Hey, congratulations my dear. ఈ రోజు మనం Day 5 self love challenge లో ఉన్నాం. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు మనం ఈ self love challenge లో Day 5 లో ఉన్నాం. ఈ రోజు వరకు 4 డేస్ అనేది కంప్లీట్ చేసుకున్నాం. మనం ఏదైతే ప్రాక్టీస్ చేస్తున్నామో మీరు గనక డైరెక్ట్ ఈ Day 5 లో గనక ఉన్నట్లయితే ఎస్ వెళ్ళి ఫస్ట్ డే 1, డే 2, డే 3 challenge ని కంప్లీట్ చేసిన తర్వాతనే ఈ Day 5 వీడియోని చూడండి. మనం ఈ రోజు వరకు ఈ 4 డేస్లో మనలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్స్ని హీల్ చేస్తూ మనలో ఉన్న నెగిటివ్ని, ఎనర్జీని, బ్లాకేజెస్ని క్లీన్ చేయడానికి మనం ఈ అడ్వాన్స్ టెక్నిక్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయడం జరిగింది. మనలో ఉన్న నెగిటివ్ ఏంటి, మనం ఏం బిలీవ్ చేస్తున్నాం, మనం ఎలా బ్రేక్ చేయాలి, ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ని క్లీన్ చేయడానికి ఓవరాల్గా మనం హీలింగ్ ప్రాసెస్ ద్వారా హీలింగ్ అనేది చేయడం జరిగింది ఈ రోజు వరకు. మరి ఈ రోజు వచ్చేసి మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్ని ఫాలో కాబోతున్నాం. మీలో ఎంతమంది ఎగ్జైటెడ్గా ఉన్నారు? If you are excited please type E, comment box లో ఈ అని టైప్ చేయండి. మరి ఏంటి ఈ self love challenge లో my dear, నేను మళ్ళీ క్లారిటీగా చెప్తున్నాను, ఏదైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో ఈ వేలో ప్రాక్టీస్ చేసేటప్పుడు మీకు కంప్లీట్ అయ్యేంత వరకు ఎటువంటి క్లారిటీ అనేది మీరు చూడలేకపోవచ్చు మేబీ. కానీ ఈ ప్రాసెస్ మీద ఫోకస్ చేయకుండా మీరు ఎండ్ రిజల్ట్ మీద ఈ ప్రాసెస్ని, challenge ని యాక్సెప్ట్ చేస్తూ ప్రాక్టీస్ అనేది నెంబర్ ఆఫ్ టైమ్స్ ప్రాక్టీస్ అనేది చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ మీరు ఏదైతే రిజల్ట్ చూస్తున్నారో దాన్ని చాట్ బాక్స్లో టైప్ చేయండి, మీరు రిజల్ట్స్ని టైప్ చేయండి. మరి ఏంటి ఈ Day 5 challenge ఏంటంటే, మీరు ఏవైతే మీ యొక్క లవ్డ్ వన్స్, మీ యొక్క రిలేషన్స్, మీ యొక్క క్లోజ్ సర్కిల్లో ఎవరి మీద అయితే కంప్లైంట్స్ ఉన్నాయో టోటల్ కంప్లైంట్స్లో ఓన్లీ ఫస్ట్ టాప్ 5 పీపుల్స్ని చూజ్ చేసుకోండి. నెంబర్ వన్ టాప్ 5 పీపుల్స్ యొక్క కంప్లైంట్స్ని చూజ్ చేసుకోండి. మీ హస్బెండ్ మీద, మీ వైఫ్ మీద, మీ పేరెంట్స్ మీద, మీ పిల్లల మీద, లేదా మీ స్టాఫ్ మీద, మీ కొలీగ్స్ మీద, మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ మీద, మీ నైబర్స్ మీద, ఎవరి మీద అయినా కావచ్చు. టాప్ 5 పీపుల్స్ని తీసుకోండి. ఆ పర్సన్ యొక్క పేరు, ఆ పర్సన్ మీద మీకున్న కంప్లైంట్స్, మీకు వాల్యూ ఇవ్వట్లేదు అనుకుంటున్నారా, విలువ ఇవ్వట్లేదు అనుకుంటున్నారా, ఫ్రీడమ్ లేదనుకుంటున్నారా, మిమ్మల్ని జడ్జ్ చేస్తున్నారు అనుకుంటున్నారా, మీకు కావాలని చెప్పి డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటున్నారా, అవి ఏవైనా కావచ్చు. మీరు ఒక పర్సన్ మీద మీకు ఎటువంటి నెగిటివ్ ప్యాటర్న్స్ ఉన్నాయో టోటల్గా వాటిని నోట్ చేయండి. స్టెప్ 1 నోట్ చేయడం. తర్వాత వచ్చేసి మీరు ఎన్ని కంప్లైంట్స్ ఉన్నా నోట్ చేయండి. అందులో ఒక్కొక్క ప్రాబ్లాన్ని మనం ఫర్గివ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ ఫాదర్ మీద మీకు ఏదైనా నెగిటివ్ ఎమోషన్ ఉంది, అతని వల్ల మీరు డిస్టర్బ్ అవుతున్నారు, నోట్ చేశారు అయితే ఆ ఎమోషన్ని హీల్ చేయాలి. I'm sorry my daddy, please forgive me, thank you, I love you. మనం అడ్వాన్స్ ఓపెన్ అప్ టెక్నిక్లో ప్రాక్టీస్ చేసినట్టు ప్రాక్టీస్ చేయవలసిన అవసరం లేదు. ఎస్, మీరు ఏదైతే కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్ని రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. నేను 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ కంప్లైంట్స్ని 100% రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. స్టెప్ 1. స్టెప్ 2 వచ్చేసి మీరు I'm sorry forgive చేయండి. అట్లీస్ట్ ఒక్కొక్క ఎమోషన్కి 21 టైమ్స్ అయినా ఫర్గివ్ చేయండి.
తర్వాత అతనికి థ్యాంక్ఫుల్గా 3 times thank you చెప్పండి. 21 times. For example, అతని మీద కంప్లైంట్ ఉంది, నాకు టైం స్పెండ్ చేయట్లేదు నాతో. I'm sorry my dear husband, please forgive me, thank you, I love you. I'm sorry my dear wife, please forgive. అతని పేరు, ఆ పేరు చెప్తూ, ఎస్ పలానా పేరు చెప్తూ, please forgive me, thank you, I love you, thank you, thank you this lesson. అలా 3 times thank you చెప్పండి. మీరు ఏ ఎమోషన్స్ అయితే క్రియేట్ చేస్తున్నారో మీరు అబ్జర్వ్ చేసినట్టయితే my dear, ఆ ఎమోషన్స్ని మీరు క్రియేట్ చేశారు. ఒక పర్సన్ వల్ల మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, ఆ పర్సన్ చాలా బాగానే ఉండుండొచ్చు మేబీ. మీరు ఆ ఎమోషన్ని క్రియేట్ చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుంది, ఆ ఎమోషన్ వల్ల మీతో మీరు కనెక్ట్ అవ్వట్లేదు. ఆ ఎమోషన్ మీరు అతని మీద మనం ఏదైతే కంప్లైంట్ చేస్తున్నామో దానివల్ల మనతో మనం కనెక్ట్ కావడంలో డిస్టర్బ్ అవుతుండడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మనం ఫర్గివ్ అతన్ని చేస్తున్నామా? లేదండి, అతని వల్ల మీ బాడీలో ఉన్న నెగిటివ్ ప్యాటర్న్ని హీల్ చేస్తున్నారు. మీరు ఒక పర్సన్ వల్ల స్ట్రగుల్ అవుతున్నారంటే ఆ పర్సన్ని మనం ఫర్గివ్ చేయమంటే నేను ఎందుకు ఫర్గివ్ చేయాలి, నేనే మిస్టేక్ చేయట్లేదు అనుకుంటారు. కానీ మీరు ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇక్కడ ఏ విషయాన్ని తెలుసుకోవట్లేదు, ఏ పర్సన్ని ఫర్గివ్ చేయట్లేదు. ఆ పర్సన్ వల్ల ఉన్న మెమోరీస్ మీ బ్రెయిన్లో, మీ బాడీలో ఉన్న ఆ నెగిటివ్ ప్యాటర్న్స్ని మీరు బ్రేక్ చేస్తున్నారు. మీరు అతని వల్ల ఏవైతే స్ట్రగుల్ అవుతున్నారో వాటిని హీల్ చేస్తున్నారు, ఆ పర్సన్ వల్ల క్రియేట్ అయిన ఎమోషన్స్ని తప్ప మీరు ఆ పర్సన్ని ఎవరిని ఫర్గివ్ చేయట్లేదు. బై the way, మీరు మీతో కనెక్ట్ అయ్యి మీలో ఆ పీస్ఫుల్నెస్ని మీరు గనక చూడగలిగినట్లయితే ప్రతి ఒక్కరిలో మీరు ఆ పీస్ఫుల్నెస్ని చూడగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి, మీరు ఒకరిని ఫర్గివ్ చేస్తున్నప్పుడు వేరే వాళ్ళని ఫర్గివ్ చేస్తున్నాను, నా మిస్టేక్ లేకుండా నేను ఫర్గివ్ చేయాల్సిన అవసరం నాకేంటి అనే మైండ్ సెట్ నుంచి ఫస్ట్ బయటకు రండి, అవేర్నెస్లోకి రండి. మీరు ఒక పర్సన్ వల్ల స్ట్రగుల్ అవుతున్నారు అనుకుంటే మీరు ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేస్తారు మీ యొక్క థాట్స్ వల్ల, మీ వర్డ్స్ వల్ల, మీ ఎమోషన్స్ వల్ల. కాబట్టి మన self love ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుందంటే ఆ సిచ్యువేషన్లో మనలో ఉన్న బ్లాకేజెస్ హీల్ అయినప్పుడు మన self love ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి స్టెప్ 1లో మనం ఏం చేస్తున్నాం, పర్సన్ యొక్క పర్సన్ మీద మనకున్న కంప్లైంట్స్, టోటల్ కంప్లైంట్స్ని నోట్ చేసి ఒక్కొక్క కంప్లైంట్ని I'm sorry, please forgive me, thank you, I love you, thank you this lesson, ఈ సిచ్యువేషన్ వల్ల, ఈ కంప్లైంట్ వల్ల నేను చాలా నేర్చుకున్నాను. అలా మీరు ప్రతి ఒక్క ప్రాబ్లాన్ని నోట్ చేసి దాన్ని బ్రేక్ చేయాలి, దాన్ని హీల్ అనేది చేయడం మోస్ట్ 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 ఇంపార్టెంట్. మరి తర్వాత దీన్ని ఎలా ప్రాక్టీస్ చేయాలి? మీరు ఎప్పుడైతే ఫర్గివ్ చేస్తారో, మీరు ఎప్పుడైతే హీల్ అవుతారో, మీరు ఎప్పుడైతే నెగిటివ్ ప్యాటర్న్స్ని బ్రేక్ చేస్తారో మీ self love అనేది ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి మనం డే 1, డే 2, డే 3, డే 4లో టోటల్గా హీలింగ్లో మనం చూస్తాం. ఈ రోజు వచ్చేసి కంప్లైంట్స్, ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో వాటి వల్ల మీరు ఏదైతే స్టోరీ చెప్తున్నారో, రీజన్ చెప్తున్నారో, రీజన్ ఉన్నంత వరకు మన బాడీలో హీలింగ్ అనేది జరగదు.
మీరు వెయిట్ లాస్ కోసం ట్రై చేస్తున్నారు, నా దగ్గర టైం లేదు అని రీజన్ చెప్తున్నారు. మీరు మీ దగ్గర టైం లేకపోవడం వల్ల మీ బాడీ, ఎస్ ఈ పర్సన్ దగ్గర టైం లేదని చెప్పి ఆటోమేటిక్గా మీ బాడీ వెయిట్ అనేది తగ్గిపోవడం అండ్ మీరు ఫిట్ కావడం జరుగుతుందా my dear? ఏ రోజు కాదు. మీరు యాక్షన్ అనేది తీసుకోవాలి. కాబట్టి మీరు ఈరోజు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, నాకు ఇంప్లిమెంటేషన్ చేయడానికి టైం లేదు. మీరు కనుక ఇటువంటి స్టోరీ చెప్తున్నట్టయితే మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, నిన్న ఎలా ఉన్నారో ఈ రోజు అలానే ఉన్నారు, ఎటువంటి హీలింగ్ లేదు, ఎటువంటి యాక్షన్ లేదు, ఎటువంటి మోటివేషన్ లేదు, ఎటువంటి వర్క్ అనేది కొత్తగా స్టార్ట్ చేయట్లేదు. చేంజెస్ వస్తాయా my dear? ఎటువంటి చేంజెస్ రావు. అలానే మీరు ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి ఎప్పుడైతే దాన్ని హీల్ చేస్తారో, ప్రాబ్లమ్ని ఫర్గివ్ చేస్తారో, ప్రాబ్లమ్ని హీల్ చేసి కొత్తగా క్రియేట్ చేస్తారో అప్పుడే మీ ఎమోషన్స్ అనేవి చేంజ్ అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి, మీ దగ్గర ప్రజెంట్ ఏదైతే ఉందో దానికి గ్రాటిట్యూడ్గా కృతజ్ఞతగా ఉంటూ మీరు చేస్తున్న కంప్లైంట్స్ అన్నిటిని 100% యాక్సెప్ట్ చేస్తూ ఎవరి మీదైతే కంప్లైంట్స్ ఉన్నాయో ఆ ఎమోషన్స్ని మీ బాడీలో నుంచి హీల్ చేస్తూ ఎప్పుడైతే మీరు యాక్షన్ తీసుకుంటారో అప్పుడే రిజల్ట్ అనేది చూస్తారు. కాబట్టి ఫస్ట్ స్టెప్ మీరు గుర్తించండి, హీల్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, కొత్తగా ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. ఈ యొక్క చిన్న స్టోరీని లాజిక్ ఆలోచించండి. ఒక 3 years బేబీకి మీరు ఏదన్నా మ్యాంగో కావచ్చు, ఏదైనా పీస్ ఇచ్చారు, కట్ చేసి పీస్ ఇచ్చారు. ఆ పీస్ తను తింటే నెక్స్ట్ మళ్ళీ అడిగితే ఇంకో పీస్ మీరు ఇవ్వడానికి రెడీగా ఉంటారు. ఒకవేళ మీరు ఆ పీస్ అనేది తనకి ఇచ్చారు, తను పుల్లగా ఉంది, ఇది టేస్ట్ లేదు, నేను తర్వాత తింటాను, ఈ తోళ్ళు ఇలా ఉంది, నేను తినలేను అని ఏదైనా కంప్లైంట్స్ ఇచ్చారు, తను దాన్ని హ్యాండిల్ చేయలేకపోయి కింద పడేస్తున్నారు. నెక్స్ట్ ఫుల్ మ్యాంగో అడిగారు అనుకోండి, మీరు ఇస్తారా? ఫుల్ మ్యాంగో ఇస్తారా? అబ్జర్వ్ చేయండి. తను ఆ పీస్ని హ్యాండిల్ చేయలేకపోతుంది, తన పీస్ని తినలేకపోతుంది. ఈ ఫుల్ మ్యాంగోని ఎప్పుడు కూడా మనం ఇవ్వం, దాదాపు ఎవరం ఇవ్వం. అలానే యూనివర్స్ కూడా మీ దగ్గర ప్రజెంట్ ఏదైతే ఉందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయకుండా నా దగ్గర టైం లేదు, నేను ఇంప్లిమెంటేషన్ చేయలేను, నా లైఫ్ ఇంత, ఇటువంటి కంప్లైంట్స్ అనేవి ఇస్తున్నప్పుడు యూనివర్స్ ఏ రోజు కూడా గ్రాటిట్యూడ్ అయితే ఎక్కడ ఉండదో, ఎక్కడైతే కృతజ్ఞతా భావం ఎక్కడైతే ఉండదో, ఎక్కడైతే వాళ్ళు దాన్ని గ్రేట్ఫుల్గా ఫీల్ అవ్వరో ఉన్నదానికి దానికి ఎటువంటి సపోర్ట్ అనేది చేయదు. యూనివర్స్ అయినా దేవుడైనా ఎవరైనా కూడా సేమ్ అలానే మన స్పిరిచువల్ ఎనర్జీతో కనుక చూసినట్టయితే ఏదైతే మీ దగ్గర ఉందో దానికి మీరు గ్రాటిట్యూడ్గా సక్సెస్ఫుల్గా మీరు ఏదైతే ఎమోషన్ అనేది పాజిటివ్ వేలో ఉండదో దానివల్ల మీరు కొత్తగా దేన్ని అట్రాక్ట్ చేసుకోలేరు. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు ఇష్టపడుతున్నప్పుడు మిమ్మల్ని ఇష్టపడే పర్సన్స్ అనేవి ఎక్కువ మంది మిమ్మల్ని ఇష్టపడతారు. మీతో మీరు కనెక్ట్ అయినప్పుడు మీతో కనెక్ట్ అయ్యే పర్సన్స్ని యూనివర్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. మీతో మీరు ఎప్పుడైతే థ్యాంక్ఫుల్గా గ్రేట్ఫుల్గా ఉంటారో మిమ్మల్ని లవ్ చేసే ట్రూ ఫ్యాన్స్ని, ట్రూ రిలేషన్స్ మీరు అట్రాక్ట్ చేసుకోగలుగుతారు.
మీరు ఏదైతే ఎమోషన్లో ఉంటారో అదే రిపీట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు వేరే వాళ్ళ మీద ఉన్న కంప్లైంట్స్ మోడ్లో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ కంప్లైంట్ చేసే పర్సన్సే మీ లైఫ్లో అట్రాక్ట్ అవుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అండర్స్టాండింగ్ చేసుకోండి. మీరు ఫస్ట్ ఫర్గివ్ చేయండి. ఏది ఎదురవుతున్నా, ఏ నెగిటివ్ ఎమోషన్ ఎదురవుతున్నా, వేరే వాళ్ళు మిమ్మల్ని చాలా డిస్టర్బ్ చేస్తున్నప్పటికి కూడా వాళ్ళందరినీ ఫర్గివ్ చేస్తూ, ఫర్గివ్ చేయమంటున్నాని చెప్పి సైలెంట్గా ఉండమని కాదు, ఆ ఎమోషన్స్ నుంచి ఫర్గివ్ అవుతూ యాక్షన్ తీసుకోండి. ఎస్కేప్ అవుతారా కంచెల్లి? మీరు ఏదైతే యాక్షన్ తీసుకోవాలో, మీకు ఏదైతే సూటబుల్ అనిపిస్తుందో ఆ యాక్షన్ తీసుకోండి. ఎప్పుడైతే దాన్ని 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోండి, ఆ ఎమోషన్ని మీరే క్రియేట్ చేస్తున్నట్టు. కాబట్టి జస్ట్ ఈ రోజు ఈ యొక్క ఫిఫ్త్ ఛాలెంజ్లో మనం fifth day 5 day self love ఛాలెంజ్లో 5 peoples వాళ్ళ మీద ఉన్న టోటల్ కంప్లైంట్స్ నోట్ చేసి ఫస్ట్ ఫర్గివ్ చేస్తూ తర్వాత 3 times thank you చెప్తూ గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ఆ తర్వాత మీ self love ఇంప్రూవ్మెంట్ మీరు ఈజీగా చూస్తారు. ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తూ ప్రాక్టీస్ అనేది చేయండి. ఈ challenge కనుక ఈ challenges నచ్చినట్టయితే I love this challenge అని కామెంట్ బాక్స్లో టైప్ చేయండి. ఈ challenges మన కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క క్లోజ్ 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 ఫ్రెండ్స్కి 3 పీపుల్స్కి వీడియోని షేర్ చేయండి. And click the link below and subscribe the channel. Thank you so much. మనం డే 6 ఛాలెంజ్లో మళ్ళీ కలుద్దాం. I love you all. I love you.